మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
చేసిన పెద్ద పెద్ద భజన టెన్త్ గ్రేడ్.
దేవరకద్ర మండలంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి శుక్రవారం విస్తృతంగా పర్యటించి ప్రభుత్వ పాఠశాల, పీహెచ్సీ, కేజీబీవీని, ఇందిరమ్మ ఇంటిని తనిఖీ చేశారు. పీహెచ్సీని తనిఖీ చేసిన కలెక్టర్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు, గర్భిణీలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ సూచించారు. దేవరకద్ర పీహెచ్సీని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఓపీ రిజిస్టర్ పరిశీలించారు. ఈ రోజు ఇప్పటి వరకు అరవై మంది ఓపీ నమోదు చేసుకున్నట్లు మెడికల్ ఆఫీసర్ వివరించారు. ప్రతి నెల పీహెచ్సీలో నిర్వహించే ప్రసవాల గురించి అడిగారు. ఆసుపత్రిలో మందులు అందుబాటులో ఉన్నాయా అని అడిగారు. మందుల కొరత లేదని మెడికల్ ఆఫీసర్ తెలిపారు. ప్రతి శుక్రవారం డ్రైడే పాటించాలి. దేవరకద్ర మున్సిపాలిటీ ఐదు, పదకొండు వార్డులో కలెక్టర్ డ్రైడే కార్యక్రమంలో పాల్గొన్నారు. కలెక్టర్ వార్డుల్లో నివాసమున్న ప్రజలకు డ్రైడే పాటించాలని, ప్రతి ఒక్కరూ తమ ఇంటిని ఆవరణ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే దోమల ద్వారా వ్యాధులు నివారించవచ్చన్నారు. ఇంటి పరిసరాల్లో చెత్త వేయవద్దని, నీరు నిల్వ లేకుండా చూడాలని సూచించారు. దేవరకద్ర మండలం మెనుకోనిపల్లి శివార్లో ప్రభుత్వ స్థలం పరిశీలించారు. అనంతరం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఆకస్మికంగా తనిఖీ చేశారు.
అన్ని ఎందుకు దించుతారు అంటది మేడమే అంటది. మేడమే అంటది జర అయితే అన్ని ఎందుకు ఏదో ఒకటి తీసుకుంటారు కదా అంటది. శ్రీకాంత్ ఉన్నాడు కదా. ఆ, ఇస్తాడు కదా మళ్ళీ తర్వాత. ఎంతమంది కాదు ఎవరో ఒకరు.
ఇళ్ళలో ఎక్కడ?
ఇక్కడ ఇంట్లో ఉంటే చల్లేసాం. చల్లేసినాం.
అంటే బ్రీడింగ్ అవుతుందా అందులో? అంటే ఏమన్నా
తోక తోక పురుగులు తోక పురుగులు ఉన్నాయి మేడం, చల్లినాం.
ఉన్నాయా? చెప్పారా మరి ఇళ్ళ వారికి?
చెప్పినా మేడం, వాళ్ళని పిలిచి చెప్పే చల్లిపించినాం.
ఎన్ని ఇళ్ళు చేస్తారు ఇప్పటికి?
పన్నెండు పదకొండు ఇండ్లు చేసినాం మేడం.
పదకొండు ఇళ్ళు. మీ ఫీవర్ సర్వే కూడా నడుస్తుంది. ఇళ్ళలో ఏమైనా ఫీవర్లు అట్లాగా వచ్చినాయా?
అట్లా ఏం లేవు మేడం.
ఫీవర్లు లేవు.
రివిట్ సొల్యూషన్ కూడా వేస్తున్నాం.
కవర్ చేస్తారా?
ఏం లేదు మేడం, ఓన్లీ టౌన్లో మాత్రం, ఓన్లీ ఇక్కడ మాత్రమే, ఈ టౌన్లో మాత్రమే తిరుగుతాం మేడం.
అంటే అవి ఇల్లు కట్టుకున్నారా? ప్లాట్ ఓపెన్ ప్లాట్
లేదు, ఓన్లీ ప్లాట్స్ ఉన్నాయి మేడం. ప్లాట్స్ మొత్తం కంపల్సరీ నడుస్తుంది.
మేడం ఇక్కడ కూడా.
డస్ట్బిన్ नहीं नहीं वो सब क्या है, डस्टबिन है तो డస్ట్బిన్ అంతా పడేస్తారు, రోడ్డు మీద పడేస్తారు, కాలువల్లో పడేస్తారు. మీ వాళ్ళందరూ మీ ఇళ్ళ వాళ్ళే కదా, ఎవరు తీయాలి మరి అదంతా?
ఏం తెలుసు తెలియక
చెప్పాలి కదా మీరంతా పెద్ద మనుషులు.
మేము చెత్త డబ్బాలు పెట్టుకున్నాం, ఉన్నాయి.
ఉమ్. ఏం డబ్బులు?
చెత్త డబ్బాలు ఉన్నాయి మాకు.
మరి చెత్త డబ్బాలు ఉంటే ఎందుకు బయట ఉంది చెత్త అంతా?
బండి వస్తుంది, బండి వస్తుంది, బండిలో వేస్తాం.
మరి ఆ కాలువలో ఎందుకు వేస్తున్నారు?
ఏ కాలువల?
ఈ కాలువల్లో
ఈ కాలువల ఇంకా అక్కడ ఎవరు వేస్తారో అక్కడ వాళ్ళకే తెలుసు.
నిజంగానే చెప్తున్నాను, ఇవన్నీ క్లీన్ మీకు పదిహేను రోజులు కాదు, మీకు మనం క్లీన్ చేసుకుంటే.